Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ప్రతి ఒక్కరూ మెంటర్షిప్ గ్రూప్ తీసుకోండి. మీకు ఖచ్చితంగా పర్సనల్గా ఎంతో లబ్ధి చేకూరుతుంది. మీకు అన్ని ఎంట్రన్సెస్ ఎగ్జామ్స్ మరియు కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు పర్సనల్గా గైడ్ చేయబడుతుంది. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. మరి ఈరోజు మనం ప్రధానంగా ఇటు JEE ప్లస్ ఎంసెట్ ఈ రెండు పరీక్షల గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. దాంట్లో మనం చూసినట్లయితే JEEకి సంబంధించి సెషన్ 1 అయిపోయింది. సెషన్ 2కి సంబంధించి మనకు ఏప్రిల్ 2 నుంచి సెషన్ 2 జరగబోతూ ఉంది. అంటే కేవలం జస్ట్ 12 డేస్ మాత్రమే సమయం ఉంది. మరి ఈ 12 డేస్ చాలామంది విద్యార్థులు ఏంటంటే కొంతమంది JEEలో సెషన్ 1లో కొంత మంచి పర్సెంటేజ్ రాని వాళ్ళు కావచ్చు, లేదా JEEలో కొంత తక్కువ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు కావచ్చు, JEEలో దగ్గర వరకు వచ్చి కొంత మిస్ అయిన వాళ్ళు కావచ్చు. మాకు సెషన్ 2లో మేము ఇంప్రూవ్ అవుతామా అనే డౌట్తో చాలామంది ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. రేపటి రోజు మీదే. సెషన్ 1లో మిస్ అయ్యారు, సెషన్ 2లో మీరే విజేతలు. మీరు మీరు సెల్ఫ్గా మోటివేట్ చేసుకోండి. తప్పకుండా కష్టపడితే మీకు 100% చెప్తున్నాను, మీకు సెషన్ 2లో మీ యొక్క పర్సంటేజ్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టూడెంట్స్ ఎవరు దయచేసి JEE మెయిన్స్ను నెగ్లిజెంట్ చేయొద్దు. ఈ 10-12 డేస్ మీరు ప్రత్యక్షంగా JEE మెయిన్స్పై దృష్టి కేంద్రీకరించండి. మరి ఇదే కాకుండా ఇంకొక ప్రధానమైన పరీక్ష ఎంసెట్. ఎంసెట్ కూడా మనకు సమయం ఎక్కువ లేదు. తెలంగాణ రాష్ట్ర ఎంసెట్కి అయితే జస్ట్ మనకు 40 నుంచి 45 డేస్ మాత్రమే ఉంది. దీంట్లో ప్రధానంగా మనం ఒకసారి చూసినట్లయితే రేపో మాపో ఇంటర్ పరీక్షలు అయిపోయిన తర్వాత కేవలం 40 డేస్ టైం ఉంటుంది. ఈ 40 డేస్ ఎవరైతే JEE main session 1లో సరిగ్గా రాయలేకపోయారో, JEE మెయిన్స్లో తక్కువ పర్సెంటేజ్ వచ్చిందో వాళ్ళకు JEEలో సక్సెస్ అయిన వాళ్ళకు సెషన్ 2 ఉంటుంది. వాళ్ళకు కొంత సక్సెస్ అయిన వాళ్ళకు NITసో ట్రిపుల్ ఐటీసో వస్తాయి, అడ్వాన్స్ వస్తుంది, వాళ్ళకు టెన్షన్ లేదు. కానీ మీ చేతిలో ఎలాంటి ఆప్షన్ లేదు, కేవలం ఎంసెట్ మాత్రమే ఉంది. ఎంసెట్లో సక్సెస్ అయి చూపించాల్సిందే. ఎంసెట్లో సక్సెస్ అవ్వడం ద్వారా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నట్టు అవుతుంది, మీ కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఎంసెట్పై తక్కువ అంచనా వేసి దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. సెషన్ 1లో రాకపోతే మీకు సెషన్ 2లో అవకాశం ఉండే, కానీ ఇక్కడ ఎంసెట్ రాకపోతే మీ చేతిలో ఆప్షన్స్ అనేవి అసలే ఉండవు. కాబట్టి ఈ 40 డేస్ యొక్క ప్రణాళిక ప్రకారం మీరు ఎంసెట్ చదవండి. మరి JEEకి ఎంసెట్ కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. JEEలో మనకు నెగిటివ్ మార్క్స్ విధానం ఉండేది, మరియు నెక్స్ట్ ఇంకా నెగిటివ్ మార్క్స్ విధానం కాకుండా అక్కడ చాలా క్వశ్చన్స్ చేయకూడదు, తెలిసినవి మాత్రమే చేయాలని చెప్పాను. బట్ ఇక్కడ ఎంసెట్కి వచ్చేసరికి మీకు కొంత ఫ్రీడమ్ వస్తుంది. మరి సిలబస్ పరిధి కూడా, JEE యొక్క సిలబస్ పరిధి చాలా ఎక్కువ. ఎన్సీఈఆర్టీ బుక్స్ ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది, కొంత డెప్త్గా ప్రిపరేషన్ చేయాల్సి వస్తుంది, జాతీయ స్థాయిలో హెవీ కాంపిటీషన్ ఉంటుంది. మరి ఎంసెట్కి వచ్చేసరికి కేవలం మన రాష్ట్రానికి చెందిన విద్యార్థులే రాయబోతున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నాన్ లోకల్ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వలేదు, అటు ఏపీలో కావచ్చు, టీఎస్లో కావచ్చు. కాబట్టి కాంపిటీషన్ విషయానికి వస్తే తక్కువే, ఇక్కడ సిలబస్ పరిధి చాలా తక్కువే. తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఇంజనీరింగ్ సిలబస్ను, ఎంట్రన్స్ సిలబస్ను, ఎంసెట్ సిలబస్ను మీకు అన్ని గ్రూప్స్లో KR guidance share చేసింది పీడిఎఫ్ రూపంలో. అవి చదువుకుంటే చాలు, ఆ సిలబస్ను పరిధి దాటి ఒకవేళ వచ్చినా మీకు మార్క్స్, ఎక్స్ట్రా మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ సిలబస్ పరిధి దాటి కనుక వాళ్ళు ఇస్తే. కాబట్టి ఇవి చదువుకుంటే సరిపోతుంది. మరి ఇక్కడ మీకు ఒకే ఒక అవకాశం, ఎంసెట్లో ఛాన్స్ పోతే మీరు మిగతా ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలకు లక్షలు పట్టుకొని వెళ్ళాల్సిందే, అక్కడ మనకు డొనేషన్ రూపంలో పట్టుకొని చదవాల్సిందే. కాబట్టి విద్యార్థులు ఎవరు ఈ 40 డేస్ అవసరమైతే షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకోమని చెప్పాను. షార్ట్ టర్మ్ ఇన్స్టిట్యూట్స్ కూడా కొన్ని మీకు మెన్షన్ చేసాం గ్రూప్లో, ఆ గ్రూప్స్కు అక్కడ కోచింగ్ వెళ్ళండి. అట్లీస్ట్ మన టార్గెట్ ఏంటంటే 10,000 లోపు కనుక మీకు ర్యాంక్ సంపాదిస్తే మీకు 100% ఫీజు రీఎంబర్స్మెంట్తో మీకు ఎలాంటి ఆర్థిక భారం లేకుండా ఇంజనీరింగ్ చదివే అవకాశం దొరుకుతుంది. మళ్ళీ అలాగని ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న టాప్ కాలేజెస్ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఎక్స్ట్రాడినరీ ఇంజనీరింగ్ కాలేజ్ చాలా వరకు లోయర్ ఎన్ఐటీస్, లోయర్ ట్రిపుల్ ఐటీస్ కంటే కూడా తెలంగాణలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ పర్ఫార్మెన్స్ పరంగా ఎక్స్ట్రాడినరీ ఇస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కొంత అవి టెక్నికల్ పరంగా కావచ్చు, కానీ ఇక్కడ మనకు అట్లాంటి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఈ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వాలంటే, మరి టాప్ కాలేజ్ జాయిన్ అవ్వాలంటే మీకు టాప్ ర్యాంక్ రావాల్సిందే. అట్లీస్ట్ 50% మార్క్స్, 160కి 80+ మార్క్స్ మీరు స్కోర్ చేయండి. మీ టార్గెట్ 100+ పెట్టుకోండి. అట్లీస్ట్ 80 మార్క్స్, 80+ మార్క్స్ కనుక మీరు స్కోర్ చేసినా మీరు బెనిఫిట్ అవుతారు. ఖచ్చితంగా మీకు 10,000 లోపు ర్యాంక్ మనం 2022, 23, 24 పేపర్లో విశ్లేషిస్తే 80+ వచ్చిందంటే మనకు 100% 10K below rank 100% ఉంటుంది. మరి ఈసారి కూడా ఇంకా ఎక్కువ కాంపిటీషన్ ఉండబోతుంది కాబట్టి ఇంకా పేపర్ విశ్లేషణ, పేపర్ యొక్క టఫ్నెస్ అనేది పెరగవచ్చు. పేపర్ టఫ్ ఉంటేనే చదివిన విద్యార్థులకు లాభం. కాబట్టి ఈ JEE వాళ్ళైతే ఈ 10-12 డేస్ ప్లాన్ అంటే చాలామంది ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తూ సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు JEE పైనే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు, నాతో టచ్లో ఉన్నారు. మరి మిగతా వాళ్ళు ఎవరైనా కొంత మాకేమొస్తుంది అని అనుకునే వాళ్ళు తప్పకుండా మాకేమొస్తుంది కదా, మాకే వస్తుంది అనే కాన్ఫిడెన్స్తో చదవండి. ఎంసెట్ అయితే తప్పకుండా దీని గురించి కష్టపడండి. షార్ట్ టర్మ్ వెళ్ళండి, అది ఆఫ్లైన్ ఆన్లైన్ ఏదో ఒక కోచింగ్ తీసుకునైనా మీరు ఇక్కడ తప్పకుండా ర్యాంక్ కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. లేకపోతే మీ పేరెంట్స్పై ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. మరి ఎన్ని రోజులు చదివి లక్షలు పెట్టించి మళ్ళీ కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేయించి ఇప్పుడు ఇంజనీరింగ్ కూడా మనం మళ్ళీ 20 నుంచి 30 లక్షలు ఒక మధ్యతరగతి కుటుంబంలో పెట్టాలంటే అటు పేరెంట్స్ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి శాయశక్తులా ప్రయత్నం చేయండి.
హార్డ్ వర్క్ చివరి టార్గెట్ వరకు ప్రయత్నం చేయండి. రాకపోతే మరి కొన్ని అవకాశాలు మనకు సులభమైన పద్ధతిలో తక్కువ కాస్ట్తో కూడా మీకు అవకాశాలు KR guidance చూపెడుతుంది. కానీ ఒక ప్రయత్నం మాత్రం గట్టి ప్రయత్నం చేయాలని ఆస్పిరెంట్స్ని కోరుతూ ముగించడం జరుగుతుంది. Thank you.